హాయ్ ఎవ్రీవన్, అంత మంచేనా? ఈరోజు మనము ఫామ్కి వెళ్తున్నాము. అండ్ ఈ తాత ఉన్నారు కదా, మాకు ఎప్పటి నుంచో దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి మేము ఏ ఫార్మింగ్ చేసినా కూడా వాటన్నిట్లలో మాకు గైడెన్స్గా మాకు వర్క్ చేస్తారన్నమాట. సో ఆ తాతను తీసుకుపోతున్నాము. అండ్ ఈరోజు పోయేటప్పుడు నేను కొన్ని టూల్స్ కూడా తీసుకొని పోతాను. ఈ టూల్స్ డీటెయిల్స్ అన్నీ కూడా రాబోయే వీడియోస్లలో నేను చెప్తా. అండ్ వాటి వర్క్ కూడా ఎట్లా ఉన్నది అనేది అన్నీ కూడా నేను చెప్తా. అండ్ ఈరోజు సుమన్ ఫ్రీగా ఉన్నది, సుమన్ని కూడా కూడా తీసుకుపోయినాం అనమాట. ఇప్పుడు సుమన్ ఎవరు అని మీకు డౌట్ రావచ్చు, ఇంతకుముందు వీడియోస్లలో నేను అప్లోడ్ చేసిన ఒకసారి చూడండి. ఓకే, సో మొత్తానికి మేము ఫామ్కి వచ్చేసినాము. మీరు కనుక గమనించితే మా పిల్లలు ఎప్పుడైనా సరే సేమ్ కలర్ డ్రెస్సులు వేసుకొని ఉంటారు. ఈ విషయాన్ని మీరు ఎంతమంది గమనించారు అనేది నాకు చెప్పండి. అండ్ ఈరోజు మన ఫామ్లో వర్క్ ఏంటిది అంటే, నిన్న మనం తీసుకొచ్చిన అరటి మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి సేమ్ డే మేము నాటలేదు. ఎందుకంటే మేము అరటి విత్తనాలు తీసుకొని ఫామ్కి వెళ్ళి అక్కడ వదిలేసేసరికి వదిలేసి మళ్ళా కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా వాటికి నీళ్లు పోసి అన్నీ చేసేసరికి సాయంత్రం అయిపోయింది. అందుకని అరటి మొక్కలు సేమ్ డే నాటలేదన్నమాట. నెక్స్ట్ డే వచ్చి మేము అరటి మొక్కలు నాటినాము. నిజంగా నా కొడుకులనైతే ఇట్లా చూస్తా అంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. అసలు ఎంత బాగా వాళ్ళిద్దరు పనిచేసిండ్రు అంటే మాటలలో చెప్పడానికి లేదు. ఇక నేను ఇక్కడ ఈ మట్టిలా నడిచి నడిచి నాకు కాలు బెనికింది. అయినా సరే నీళ్ళు తీసుకొచ్చి మేము నది నుంచి నీళ్లు తీసుకొచ్చి పోసినాం అనమాట. సో దీంట్లో ఒక చెల్లె నాకు మొన్న ఒక కామెంట్ చేసిండ్రు, అక్క ఫార్మింగ్ అంటే చాలా టఫ్ కదా, మీకు మొక్కలకు నీళ్ళు పోయడానికి వాటికి మొత్తం అంతా చూసుకోవడానికి ఎవరైనా వర్కర్స్ ఉన్నారా హెల్పింగ్ కోసం అని చెప్పేసి అని అడిగారు అనమాట. సో ప్రస్తుతానికైతే హెల్పింగ్కి మాకు అట్లా ఎవరిని కూడా మేము పెట్టుకోలేదు. బేసిక్ వర్క్ నుంచి పిన్ టు పిన్ ప్రతి ఒక్క పని కూడా మేమే చేసుకుంటున్నాము సొంతగా. ఎందుకు అంటే మనకు ఇష్టమైన పనిని మనం చేస్తున్నాము అంటే అది ఇష్టంతో చేసినప్పుడు ఎప్పుడు కూడా కష్టంగా అనిపించదు. సో మీరు కనుక ఇక్కడ చూస్తే నా కాలు మా ఇసుకలో చెప్పు స్లిప్ అయిపోయి నాకు బెనికింది కాలు, నడవ రావట్లేదు సరిగ్గా. అయినా సరే అంటే మన will power తోటి మనం చెయ్యాలి అని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చెయ్యొచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు అనుకోవచ్చు, అదేంటిది మీరు వర్కర్స్ని పెట్టి చేపియచ్చు కదా, అంతా అయిపోతుంది కదా అని చెప్పి అనుకోవచ్చు. ప్రతి విషయాన్ని మనం డబ్బుతోని కొనలేము, అనుభవాన్ని మనము ఎట్టి పరిస్థితులలో డబ్బుతోని కొనలేము. ఇప్పుడు వర్కర్స్ వస్తారు, వచ్చి చేస్తారు, కానీ వాళ్ళు ఒకరోజు రాలేదు అంటే ఎక్కడి పనులు అక్కడ ఆగిపోతాయి. సో కాబట్టి భూమి ఉన్న ప్రతి వ్యక్తి సొంతగా కష్టపడడానికి ఆల్వేస్ రెడీగా ఉండాలి. కేవలం ఫార్మింగ్ అనే కాదు, ఏదైనా సరే, స్టాక్ మార్కెట్ అయినా సరే, ఏదైనా సరే మనం సొంతగా కష్టపడడానికి ఆల్వేస్ రెడీగా ఉండాలి. మనం చేసే పనులు ఏంటి అనేది మనకు తెలిసి ఉండాలి ఫస్ట్. అట్లా అయితేనే దాంట్లో మనం సక్సెస్ అవుతాం. నేనైతే ఎటువంటి అంటే ఒకరి సలహాల మీద మనం ఆధారపడడం, ఒకరు వర్క్ చేస్తారని మనం ఆధారపడడం, అట్లాంటి వాటి మీద నేను నమ్మ. నేను ఎప్పుడైనా సరే హార్డ్ వర్క్ చేయడానికి ఆల్వేస్ రెడీగా ఉంటాను నేను. అయితే ఇక్కడ ఏంటిది అంటే నేను కొంచెం ఇట్లాగా ఫిజికల్ వర్క్ అనేది చేసి చాలా ఏండ్లు అయిపోయింది. దాదాపుగా పది సంవత్సరాల నుంచి నేను ఇంత ఫిజికల్ వర్క్ అనేది చేయలేదన్నట్టు. ఎందుకంటే ఇంట్లో పనులకు కూడా మొత్తం నాకు జోమన్ సార్ హెల్ప్ చేస్తారు. సో అందుకని ఇంత హార్డ్ వర్క్ అయితే చేయాల్సిన, అంటే ఫిజికల్ వర్క్ అయితే చేయాల్సిన అవసరం నాకు రాలేదు. సో దాదాపుగా పది పదకొండు ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను ఫిజికల్గా వర్క్ చేస్తాను. చేసినప్పుడు ఏంటిదంటే నాకు ఒళ్ళు అస్సలు సహకరించట్లేదు. దట్టు నేను బాగా ఓవర్ వెయిట్ అయిపోయి ఉన్నా కాబట్టి నాకు అస్సలు హెల్ప్ చేయట్లేదు, నాకు బాడీ సహకరించట్లేదు. అయినా సరే విల్ పవర్తో చెయ్యాలి, నేను ఇది చేసి తీరాలి అని చెప్పి నన్ను నేను బలంగా పుష్ చేసుకున్నా కాబట్టి నేను ఇవన్నీ కూడా చేయగలుగుతాను. ఇక్కడ మొక్కలకు మల్చింగ్ కోసం అని చెప్పేసి ఆ మూలకి ఉన్న ఎండుటాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము తీసుకుపోయి వేసినామన్నమాట. యాక్చువల్గా నేనే వేస్తా అని చెప్పేసి రెడీ అయినా, కానీ మా నా కొడుకులు ఇద్దరు అస్సలు అమ్మ మేం చేస్తామంటే మేం చేస్తామని చెప్పి ఒకరికొకరు పోటీ పడి ఆ ఆకులన్నీ తీసుకుపోయి వేసిండ్రు. సరేలే ఎండిపోయిన ఆకులే కదా, అదేం పెద్ద వెయిట్ ఉండవు, కాకపోతే అటు ఇటు నడుసుడు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్కే. సో ఆ పనులన్నీ కూడా పిల్లలు చేసిండ్రు. ఆ తర్వాత ఇవి ఏమో మన కర్రపెండలం కొమ్మలు అన్నమాట. కర్రపెండలం దానికి సంబంధించి ఈ రకంగా బెడ్లు తయారు చేసుకోవాలి. సో ఆ బెడ్లన్నీ కూడా తాత తయారు చేసిండు. అండ్ నేను కర్రపెండలం అవన్నీ కూడా స్టెమ్స్ అన్నీ కూడా పెట్టేసిన. ఆ తర్వాత ఒక పదకొండు పన్నెండింటికల్లా మేము మొక్కలకు నీళ్లు పోసేసి వచ్చేసరికి మనకు భూమి దున్నడానికి అని చెప్పేసి ట్రాక్టర్ వచ్చేసింది. ఇప్పుడు వరకు భూమి ఒక్కసారి కూడా దున్నిపియలేదు అన్నట్టు. మేము జస్ట్ ఆ పిచ్చి మొక్కలన్నీ కట్ చేపిచ్చేసి షేవ్ చేపిచ్చేసి మొత్తము క్లీన్ చేపించినాం అంతే. అంతేగాని ఇప్పటివరకు దున్నలేదు భూమి. సో ఇప్పుడు ట్రాక్టర్ తోటి భూమిని దున్నడానికి అని చెప్పేసి వచ్చిండ్రు అనమాట. అండ్ మాది కొంచెం కొద్దిగా అడవి అని అనడానికి లేదు, ఇది జస్ట్ ఎన్హెచ్ నుంచి నేషనల్ హైవే నుంచి ఏడు వందల మీటర్ల దూరంలో మాత్రమే ఉన్నది. కానీ బేసిక్గానే ఛత్తీస్గఢ్లో అడవి ప్రాంతం అనేది చాలా ఎక్కువ. సో అడవులలోనే ఊర్లు ఉన్నట్టుగా ఉంటాయి అన్నట్టు. మా ఏరియాలో ఎక్కడ కావాలంటే అక్కడ దాదాపుగా వంద నూట యాభై ఏండ్ల చెట్లు ఈజీగా కనిపిస్తాయి అన్నట్టు. సో అట్లాగా మనకు ఇది దున్నడానికని వచ్చిండ్రు. ఈ ఏరియాలో అంతా కూడా ఈ దేశవాళీ ఆవులను పెంచేటోళ్ళు వాటిని వాటికి తినిపించడానికి అని చెప్పేసి ఈ ఏరియాలోకే వస్తారు అన్నట్టు. సో మొన్నటిదాకా కూడా మా ఏరియాలోనే మా భూమి మధ్యలోకి వెళ్ళి వీళ్ళ ఆవులన్నింటినీ కూడా తీసుకుపోయేటోళ్ళు. కానీ ఇప్పుడైతే ఆ మొత్తం అంతా కంచె వేసేసినాం మేము. ఇక మధ్యాహ్నం అయింది ఇక్కడ. ఈ రోజైతే నేను అన్నం కూరలు అన్నీ కూడా తీసుకొని ప్యాక్ చేసుకొని వచ్చిన. పిల్లలకు కూడా ఎట్లాగో హాలిడేనే కాబట్టి వంటలన్నీ చేసుకొని తీసుకొని వచ్చిన నేను. ఇక సాయంత్రం వరకు పని చేసుకొని మేము ఇట్లా ఇంటికి గడప దాకా వచ్చినమో లేదో పెద్ద గాడుపు దుమారము. ఇక బట్టలన్నీ టెర్రస్ మీదనే ఉండే. దబా దబా ఎంత స్పీడ్లో దిగినానో అంతే స్పీడ్లో పరిగెత్తుకుంటా పోయి బట్టలన్నీ తీసుకొని వచ్చేసిన.
అండ్ ఆ తాతని ఇంటి దగ్గర దింపేసేటందుకు జోమన్ సార్ అటువైపు వెళ్ళిపోయారు అనమాట. ఈలోపు మన ఇంటి తాళం చెవి కూడా ఆయన ఇయ్యకుండానే పోయిండు. ఇక టెర్రస్లోనే ముందరనే కార్ పోర్చ్లో కూర్చుండిపోయినా నేను. ఈలోపు ఫుల్గా వర్షం కొట్టింది. మనసులో అనుకున్న, దేవుడా నది నుంచి బకెట్ల కొద్దీ నీళ్లు తీసుకొచ్చి పోసినాం మేము, ఆ ఈ వర్షం ఏదో మేము అక్కడ ఉండంగానే గనక కొడితే కనీసం ఆ నీళ్ళు పోసే పని అన్నది తప్పేదని అనుకున్నా. అయినా కానీ మన ప్రాప్తంలో మనం చేయాల్సింది చేయాల్సిందే. ఇక ఎన్ని చేసినా కూడా ఇంటికి వచ్చి వంట చేసుకున్నాడు తప్పదు కదా. దబా దబా పోయి కాలు చేతులు కడుక్కొని మా ఆయనకు ఒక ఛాయ్ పెట్టించి నేను ఒక ఛాయ్ తాగి వంట చేసుడు మొదలు పెట్టేసిన. ఈ విషయాలన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, మనిషి ఎదగడానికి అడ్డుకునేది ఒక్కటే ఒకటి ఏంటిదంటే కంఫర్ట్ జోన్. అన్నీ అయిపోయినాయి అని చెప్పి బద్దకించినాము, కంఫర్ట్ జోన్లో ఉండిపోవడం అనేది మనకు అలవాటైంది అంటే ఎదగడం అనేది అసాధ్యం. నా జీవితంలో నేను చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసిన. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా నేను ఫేస్ చేసిన అనే కంటే కూడా ఒకసారి వెనకకి తిరిగి ఆలోచించుకుంటే ఆ కష్టాలే నాకు నా జీవితానికి ఎంత పెద్ద ఒక సక్సెస్ రూట్ని వేసినాయి అనేది ఆలోచించుకుంటానైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కష్టపడితే కష్టపడ్డా కానీ జీవితంలో బతుకుడు ఎట్లా అనేది నేర్చుకున్నా నేను. ఎక్కడ కూడా ఎవరు ఒకరి మీద ఆధారపడి ఒకరు మనకు చేస్తే బాగుండు అనో, ఒకరు మనతో చేస్తే అయిపోతుందనో ఏనాడు కూడా అనుకోలేదు నేను. సో కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి కష్టపడడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఎవ్వరు ఎప్పటికీ కూడా ఓడిపోరు అనేది నా గట్టి నమ్మకం. మరి దీనికి మీరేమంటారు?